భక్త కన్నప్ప గురించి, ఆయన కథ గురించి, శివుడి పట్ల ఆయనకు ఉన్న అనిర్వచనీయమైన భక్తి మనందరికీ తెలిసిందే. శివలింగం కన్ను నుంచి రక్తం రావటాన్ని చూసి అల్లాడిపోయిన కన్నప్ప తన భక్తితో కన్నును తీసి లింగానికి పెట్టేందుకు చేసిన ప్రయత్నానికి ఆ పరమశివుడే మెచ్చాడు. ఈ కథ మనందరికీ తెలుసు. కాని శ్రీరాముడు సైతం తన కన్నును తీసి దుర్గాదేవికి సమర్పించాలని అనుకున్నాడు. ఈ కథ మీకు తెలుసా? అసలు దుర్గాదేవి శ్రీరాముడిని ఎందుకు పరీక్షించుకోవాలని అనుకుంది? అసలు ఆ కథేంటి? త్రేతాయుగంలో శ్రీరాముడు రావణుడిని సంహరించిన విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, రావణాసురుడు సర్వోన్నతమైన శివభక్తుడు. లంకరాజు రావణుడు చేసిన పాపాలకు ఈరోజే శిక్ష అనుభవించాడు. అంతేకాదు, పురాణాల్లో దసరా గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిల్లో ఒకటి శ్రీరామునికి సంబంధించిన కథ కూడా. రావణుణ్ణి యుద్ధంలో ఓడించటానికి శ్రీరాముడు వరుసగా 9 రోజులు రావణుడితో యుద్ధం చేశాడు. కాని ఈ కాలంలో శ్రీరాముడు రావణుడిపై విజయం సాధించలేకపోయాడు. దీంతో 10వ రోజున, అంటే మరుసటి రోజు రావణుడి సోదరుడు విభీషణుడు చెప్పిన తన మరణ రహస్యంతో శ్రీరాముడు రావణుడి నాభిలోకి బాణం వేసి రావణుడిని చంపాడు. ఇక్కడి వరకు అందరికీ తెలిసిన కథే. చాలామందికి తెలియని ఓ కథ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. రావణుడిని సంహరించటానికి శ్రీరాముడు దుర్గాదేవిని వరుసగా 9 రోజులు పూజించటం మొదలుపెడతాడు. 108 నీలి కమలాలతో పూజించాలి. పూలను తీసుకురమ్మని శ్రీరాముడు హనుమంతుడిని పంపాడు. హనుమంతుడు 108 నీలి కమలాలతో తిరిగిరాగా శ్రీరాముడు పూజను ప్రారంభిస్తాడు. అయితే శ్రీరాముని పూజలో ఉండగా అమ్మవారు దుర్గాదేవి శ్రీరాముడిని పరీక్షిస్తోంది. శ్రీరాముడు దుర్గాదేవి పూజ కోసం ఉంచిన పువ్వుల్లో ఒక పువ్వును దుర్గామాత తగ్గిస్తోంది. పువ్వు తగ్గటంలో అమ్మవారికి పువ్వుకు బదులుగా తన కళ్లను అమ్మవారికి సమర్పించటానికి నిర్ణయించుకుంటాడు. తన కళ్లను సమర్పించటానికి శ్రీరాముడు తన చేతిని చాచిన వెంటనే అదే సమయంలో దుర్గాదేవి ప్రత్యక్షమైన శ్రీరాముని ఆరాధనకు, భక్తికి ముగ్ధురాలై యుద్ధంలో విజయం సాధించేలా శ్రీరామునికి దీవెనలను అందించింది. 9 రోజుల పాటు అమ్మవారిని పూజించిన తర్వాత శ్రీరాముడు 10వ రోజు రావణుడిని వధించి విజయం సాధించాడు. అసలు శ్రీరాముడు ఎంత నిష్ఠతో పూజ చేస్తాడని పరీక్షించాలని అనుకోటంతోనే ఈ సంఘటన జరిగిందని చెబుతారు. పువ్వుకు బదులుగా శ్రీరాముడి తన కన్నును అమ్మవారికి సమర్పించేందుకు సిద్ధపడ్డాడు. శ్రీరాముడి భక్తికి మెచ్చి యుద్ధంలో గెలిచేలా దీవెనలు అందించారు. అలా శ్రీరాముడు యుద్ధంలో గెలిచి రావణుడిని వధించి సీతను వెనక్కి తీసుకురాగలిగాడు. అయోధ్యలోని రామమందిరంలో రామ్లల్లా విగ్రహం ప్రాణప్రతిష్ఠ ఈరోజు జరగనుంది. ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ప్రముఖులు పాల్గొంటున్నారు. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మధ్యాహ్నం 12:20 జరగనుంది. ఈ ప్రతిష్టాపనకు 1500 నుంచి 1600 మంది ప్రముఖ అతిథులతో సహా సుమారు 8000 మంది ఆహ్వానితులు రానున్నారు. ఈ మహా కార్యక్రమాన్ని దేశం మొత్తం ఎక్కడి నుంచైనా వీక్షించే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీనికోసం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు రామమందిర ప్రారంభోత్సవం ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇంతకీ అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి మీరు కూడా వెళ్తున్నారా? మాకు కామెంట్ చేయండి.